పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారు జులక్ ఇచ్చాడని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మనం చెప్పుకోవాలి. దాంట్లో మెయిన్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ లోకేష్ గారు పాపం ఏరు కోరి బిఆర్ నాయుడు గారిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎంపిక చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అయితే టీటీడీ చైర్మన్ రేసులో నాగబాబు కూడా ఉన్నాడనే వార్తలు గతంలో మనం విన్నాం. అదలా ఉంచితే తిరుమలలో ఇటీవల కాలంలోనే తొక్కిసలాట జరిగి కొంతమంది భక్తులు మరణించిన సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి క్షమాపణ చెప్పడం, ఆ తర్వాత టీటీడీ చైర్మన్ క్షమాపణ చెప్పాలంటూ పవన్ కళ్యాణ్ డిమాండ్ చేయడం, తప్పనిసరి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల పట్ల కాస్త అసహనం వ్యక్తం చేస్తూనే బీఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పడాన్ని మనమంతా కూడా చూసాం. అవి ఈ ఎపిసోడ్ అంతా కూడా చాలా హడావిడిగా నడిచింది. అంతటితో ఆగకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి, లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది, మేం బయటికి వెళితే ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతూ పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించిన సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు పర్యవేక్షిస్తున్న అటవీ శాఖ అధికారులు కాశీనాయన ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే అన్నదాన సత్రాలను కంప్లీట్గా కూల్చివేశారు. దానికి సంబంధించి ఏ విధంగా హడావిడి నడిచిందో కూడా దానికి సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది గత మూడు రోజులుగా. తర్వాత నిన్న కూడా శ్యామల గారు అక్కడికి వెళ్ళి పరామర్శించడం, తర్వాత ఆమె కూడా మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు ఏదైతే కాశీనాయన ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే అన్నదాన సత్రాలను కూల్చివేశారో, ఇదే అవకాశంగా మలుచుకున్నటువంటి లోకేష్ గారు వెంటనే స్పందించి ఈ సత్రాలను కూల్చినందుకు ప్రభుత్వం తరపున క్షమాపణ చెప్తున్నాను, నా సొంత డబ్బులతో ఈ సత్రాలను నిర్మిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. ఇప్పుడు వీటన్నిటిని కూడా పరిశీలన చేస్తే పరోక్షంగా పవన్ కళ్యాణ్కి నారా లోకేష్ నాయుడు గారు గట్టిగా చురకలు వేసినట్టు అయిందనేసి చాలామంది చెప్పుకుంటున్నారు. గతంలో బీఆర్ నాయుడు గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు అటవీ శాఖ అధికారులు చేసినటువంటి తప్పుకి లోకేష్ గారు స్వయంగా క్షమాపణ చెప్పడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. అంటే పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారు బుద్ధి చెప్పినట్లు అయ్యిందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే కూటమిలో ఉన్నటువంటి కుమ్ములాటకు ఇది ఒక గొప్ప ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చేమో. ఎందుకంటే పర్యాటక శాఖ మంత్రి గారు చెప్పాల్సినటువంటి మాట్లాడాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థానంలో నారా లోకేష్ గారు వచ్చి మాట్లాడడం ఏంటి? ఇప్పుడు గత వారం రోజులుగా దాని మీద పెద్ద ఇష్యూ నడుస్తుంది. అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా మాట్లాడలేరు. ఇప్పుడు సడన్గా లోకేష్ గారు నా సొంత డబ్బులతో నేను కట్టిస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
అని అంటే పవన్ కళ్యాణ్ నారా లోకేష్ గారు ట్వీట్ చేయడం వెనుక మతలబ్ ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. తర్వాత లోకేష్ గారు తన సొంత డబ్బులతో కట్టిస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయ్యా లోకేష్ గారు, మీ సొంత డబ్బులతో కట్టించాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళకే ఆడేదైతే సత్రాలు ఉన్నాయో వాటిని వాళ్ళకి ఫ్రీ ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే చాలు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళే కట్టుకోగలరు. వాళ్ళకి ఆ స్తోమత ఉంది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఆ స్తోమత ఉంది, వాళ్ళకి విరాళాలు ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళి అంటే ఇక్కడ రాజకీయం కూడా ఒకటి రాజకీయంగా చేశారు, ఇంకొకటి ఇంకోలా మాట్లాడుతున్నారు. వీళ్ళ వీళ్ళే వెళ్ళి వీళ్ళ ప్రభుత్వం పోలీసులు వెళ్ళి కూల్చేశారు. ఇప్పుడు అయ్యయ్యో కూల్చేశారు అని చెప్పేసి మళ్ళీ ఒక సరికొత్త నాటకాన్ని కూడా తెరలేపారు. సరే, anyhow whatever, Nara Lokesh Naidu గారు ట్వీట్ చేయడం జరిగింది. అంటే పర్యాటక శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసిన మాట్లాడవలసిన మాటల్ని నారా లోకేష్ నాయుడు గారు వత్తాసు పలుకుని ఆయన మాట్లాడడం ఏంటనేది ఇక్కడ ప్రశ్నార్థకం. మరి వీటి గురించి చాలామంది ఆలోచన చేసుకోవాలా. అంటే కూటమి పార్టీలో కుమ్ములాటలకు ఇది ఒక గొప్ప ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు అనేసి చాలామంది అంటున్నారు. మరి చూడాలి దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తారు. అదేవిధంగా గత కొద్ది రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఎవరు కూడా కలవడం లేదంట, కలవడానికి కూడా ఆయన టైం ఇవ్వట్లేదంట. మరి ఏం నడుస్తుందో ఏమనేసి కొద్ది రోజులు వెయిట్ చేస్తే చూడాలి.